T twenty world cup లో అదరగొట్టిన star allrounder Hardik Pandya I C C rankings లో దుమ్ము రేపాడు. వరల్డ్ క్రికెట్లో టీ ట్వంటీ ఫార్మాట్ కు బెస్ట్ ఆల్రౌండర్ గా నిలిచాడు. ఐసీసీ తాజాగా విడుదల చేసిన టీ ట్వంటీ ఆల్రౌండర్ ర్యాంకింగ్స్ లో నెంబర్ వన్ ర్యాంకు సాధించాడు. వరల్డ్ కప్ లో పాండ్యా నూట నలభై నాలుగు పరుగులు చేయడంతో పాటు పదకొండు వికెట్లు పడగొట్టాడు. ఈ ప్రదర్శనతో రెండు స్థానాలు మెరుగై శ్రీలంక ఆల్రౌండర్ హసరంగతో కలిసి టాప్ ప్లేస్ లో నిలిచాడు. ఇక ఆల్రౌండర్ ర్యాంకింగ్స్ లో టాప్ టెన్ లో మరో భారత ప్లేయర్ కు చోటు దక్కలేదు. ఫైనల్లో కీలక ఇన్నింగ్స్ ఆడిన అక్షర్ పటేల్ ఏడు స్థానాలు మెరుగై పన్నెండవ ర్యాంకులో నిలిచాడు. అటు బౌలింగ్ ర్యాంకింగ్స్ లో England spinner Adil Rashid top place లో ఉండగా, సౌత్ ఆఫ్రికా పేసర్ నోర్జే ఏడు స్థానాలు మెరుగై రెండో స్థానానికి చేరుకున్నాడు. భారత స్పిన్నర్ అక్షర్ పటేల్ ఏడో స్థానంలో ఉండగా, వరల్డ్ కప్ లో పదిహేడు వికెట్లు పడగొట్టిన బూమ్రా ఏకంగా పన్నెండు స్థానాలు మెరుగై పన్నెండవ ర్యాంకులో నిలిచాడు. మరో భారత పేసర్ అర్షదీప్ సింగ్ పదమూడవ ర్యాంకులో కొనసాగుతున్నాడు. ఇక టీ ట్వంటీ బ్యాటింగ్ ర్యాంకింగ్స్ లో ట్రావిస్ హెడ్ టాప్ ప్లేస్ లో ఉండగా, సూర్యకుమార్ యాదవ్ రెండో స్థానంలో ఉన్నాడు.